దేవుడు మనల్ని స్తుతించమంటా ఉన్నాడు అనేటటువంటివి క్లుప్తముగా మనం చూసుకొని ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ 19వ అధ్యాయము ప్రకటన గ్రంథం మొదటి వచనం, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము మొదటి వచనం.
తర్వాత బహు జనుల శబ్దం అంటే
అటు తరువాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువుని స్తుతించుడి,
గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పగా, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు
రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును.
మన దేవునికే చెల్లును.
కాబట్టి ఇక్కడ మొదటిదిగా మనం మొదటి వచనములో మనం చూస్తా ఉన్నాం, ప్రభువును స్తుతించుడి అంటూ అక్కడ రెండేసి కిందేమని రాశాడంటే హల్లెలూయా అని రాశాడు. మనం చాలామంది అంటాం కదా హల్లెలూయా. హల్లెలూయా అంటే అర్థం ఏంటి? స్తుతించుడి అని అర్థం. నువ్వు హల్లెలూయా అంటున్నావంటే ఎవరిని చెబుతున్నావు స్తుతించమని? స్తుతించాలా? హల్లెలూయా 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 అంటాం. హల్లెలూయా అంటే ఇక్కడ అర్థమైంది స్తుతించుడి అని అర్థం. అంటే నువ్వు హల్లెలూయా అంటున్నావంటే ఎదుటోడిని స్తుతించమని చెప్తున్నావు, కానీ నువ్వు స్తుతించటం లేదు. అది గ్రహించాల. హల్లెలూయా, హల్లెల్ అంటే దేవుని, అంటే హల్లెల్ అంటే స్తుతి అని అర్థము. యాహ్ అంటే దేవుడు లేదా యెహోవా. ఏల్ అన్నా యాహ్ అన్నా కానీ యెహోవా అనేది అర్థం. అంటే దేవుని స్తుతించండి అని అర్థం హల్లెలూయా అంటే. కాబట్టి మనము స్తుతించాలి, మన నోటితో మనం స్తుతించాలి, కానీ ఇతరులను స్తుతించండి అని చెప్పటం కాదు. బహుశా అర్థమై ఉంటుంది కదా హల్లెలూయా అంటే. హల్లెలూయా అంటే దేవుని స్తుతించండి అని అర్థం. అది మర్చిపోయి చెప్పండి హల్లెలూయా అంటూ ఉంటారు. అర్థమైందండి మీకు? హల్లెలూయా అంటే మనం కూడా హల్లెలూయా అంటాం. లేదా ప్రభువుకి చెప్పండి హల్లెలూయా అనగానే ప్రభువుకి స్తోత్రం అని చెబితే అది బాగుంటుంది. వీళ్ళు చెప్పండి హల్లెలూయా అంటే నువ్వు చెప్పు హల్లెలూయా అంటే ఇద్దరు ఒకరికొకరు చెప్పండి చెప్పండి అని అనుకోవటమే కానీ దేవుని స్తుతించేదేముంది అక్కడ? కాబట్టి ఇక్కడ మనము స్తుతించండి అని చెప్తా ఉన్నది దేనికంటే రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లు. కాబట్టి అక్కడ మనం స్తుతించాల్సింది దేవుడు మనకిచ్చినటువంటి రక్షణను బట్టి దేవునికి మహిమ స్తుతి ప్రభావములు ఆయనకి ఆరోపించాలి. రక్షణ అనేటటువంటిది అది దేవునిది. కాబట్టి ఆయన నిన్ను నన్ను రక్షించేదాని కొరకై తండ్రితో కూడా ఆ యొక్క సింహాసనం మీద తండ్రితో కూడా కూర్చుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక సింహాసనాన్ని వదిలిపెట్టి, దేవదూతలను వదిలిపెట్టి, ఆ పరలోక భాగ్యాన్ని వదిలిపెట్టి దీనుడుగా రిక్తుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు అనేది మనం గమనించాలి. ఈ లోకానికి ఏదో అవతార పురుషుడిగా రావచ్చు కదా, ఎట్లా ప్రత్యక్షమైపోవచ్చు కదా, లేదు, అవతార పురుషుడిగా అలా రాలా. ఆయన ఈ లోకానికి రావటానికై 9 నెలలు 9 మాసాలు తల్లి గర్భములో ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఎంత జాలి కలిగినటువంటి దేవుడు, ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఎంత దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు. నిన్ను నన్ను రక్షించేదాని కొరకే ఆయన కుమారుడిగా జీవించాడు. 9 నెలలు తండ్రి ఆ యొక్క గర్భములో ఉండటానికి శిశువుగా ఆయన ఇష్టపడ్డాడు. సరే, శిశువుగా బయటకు వచ్చాడు కదా, వచ్చిన తర్వాత వెంటనే ఇదిగో అట్లా అయిపో ఇట్లా అయిపో అన్నాడా? కాదు, తాను వెయిట్ చేశాడు 33.5 సంవత్సరాలు. దేవుని సమయం కొరకు తాను వెయిట్ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత తన పరిచర్యను ఆరంభించినట్లుగా మనం చూస్తాం. ఈనాడు మనకి తొందర ఎక్కువ కదండి. ఈనాడు మనకి తొందర ఎక్కువ. మందిరానికి వచ్చి బాప్తీసం తీసుకోగానే స్టేజ్ ఎక్కాల, మందిరానికి వచ్చి బాప్తీసం తీసుకోగానే బల్ల పంచాల కదా. తొందర ఎక్కువ, తొందర ఎక్కువగా. దేవుని సమయం కొరకై మనం వేచి ఉండం. దేవుని సమయం కొరకు మనం వేచి ఉండటం ద్వారా దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. ఆ హెచ్చించే వరకు నీవు ఆగకుండా ఉండటం ద్వారా నష్టానికి కారణమవుతావు, నీవు కూడా నష్టపోతావు. అది మనం గమనించాలి. మనకిచ్చినటువంటి ఆ రక్షణ అనేటటువంటి దాన్ని కోల్పోయే వారంగా మనం ఉంటా ఉన్నాం. ఏంటిదంటే ఈ యొక్క గలిబిలి, ఈ యొక్క కలవరం మన జీవితాల్ని నష్టపరిచేదిగా ఉంటా ఉంది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అలా నీవు నష్టపోకుండా ఉండాలని నిన్ను స్తుతించేవాడుగా ఉంచుతూ ఉన్నాడు దేవుడు. నిన్ను స్తుతించేవాడుగా దేవుడు ఉంచుతా ఉన్నాడు అనేది మనం గమనించాలి. కాబట్టే మొదటిదిగా ఆయన నీ జీవితంలో రక్షకుడుగా ప్రవేశించాడు. ఆ కారణం చేత ఆయనకు నీవు నేను స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇది మొదటి విషయం. క్లుప్తముగా ముగిస్తాం, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. రెండవ విషయం రండి చూద్దాం. రెండవదిగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం 19వ అధ్యాయము 2వ వచనం.
ఆయన తీర్పులు సత్యములను
ఆయన తీర్పులు సత్యములను న్యాయములు నయ్యున్నవి.
న్యాయములై ఉన్నవి. తన వ్యభిచారముతో
తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను.
భూలోకమును జరిపిన గొప్ప ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి.
మరి రెండవసారి వారు ప్రభువుని స్తుతించుడి అనిరి. కాబట్టి రెండవదిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రెండవసారి మరలా అంటా ఉన్నారు, ప్రభువును స్తుతించుడి అంటా ఉన్నారు. వాళ్ళు హల్లెలూయా అంటా ఉన్నారు. అన్నప్పుడు దేవునికి స్తోత్రం, Praise the Lord అని అనాలి. మనకి దేవునికి స్తోత్రం అనగానే ఈయనేంది పెంతెకోస్తులోకి వెళ్ళాడు అనుకుంటారు. Praise the Lord అంటేనే దేవునికి స్తోత్రం తెలుగులో. దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆయన పంజాబీ సిక్కు మతస్థుడు. ఆయన భాష పంజాబీ, హిందీ. ఆయన మాట్లాడేది ఇంగ్లీషు, హిందీ ఇంగ్లీషే ఎక్కువగా ఆయనకి తెలుసు. కాబట్టి ఆయన Praise the Lord అనే పదాన్ని అలవర్చాడు. Praise the Lord అంటే తెలుగులో దేవునికి స్తోత్రము అని అర్థం. అంతేకాని నేనేమి మారలా, అది గమనించండి. కాబట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటా ఉన్నారు. అప్పుడు వారందరూ దేవునికి స్తోత్రము అని అంటా ఉన్నారు.